నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. గేమ్ ఛేంజర్ సినిమా విడుదలయ్యి నిన్నటికి 8 రోజులు పూర్తయింది. అదే సమయంలో ఆ తర్వాత వచ్చిన balayya daku మహారాజ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి 6 రోజులు పూర్తయింది. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చి నిన్నటికి అక్షరాల 4 రోజులు పూర్తయింది. మరి ఈ మూడు సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత, అసలు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఎన్ని ఏరియాల్లో daku మహారాజ్ సినిమా లాభాల్లోకి వెళ్ళింది, ఏరియాల వారీగా సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చిన లాభం ఎంత అన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. గేమ్ ఛేంజర్ సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి, దానికి కలెక్షన్లు పెద్దగా రావడం లేదు కాబట్టి ఆ సినిమా కలెక్షన్లను క్లుప్తంగా అతి తక్కువగా ఈ వీడియోలో చివరిలో చెప్పుకుందాం. ముందుగా daku మహారాజ్ సినిమా కలెక్షన్ల లెక్కలను చూద్దాం. daku మహారాజ్ సినిమా జనవరి 12వ తారీఖున విడుదలైంది. అంటే నిన్నటితో సరిగ్గా 6 రోజులు పూర్తయినట్టు లెక్క. నిన్న శుక్రవారం ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలను కలిపి daku మహారాజ్ సినిమాకు 6వ రోజు నాడు అక్షరాల 3 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 6 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నిన్న కలెక్ట్ చేసింది. ఇది daku మహారాజ్ సినిమాకు 6వ రోజు వచ్చిన కలెక్షన్ల వివరాలు. ఇక ఈ సినిమాకు మొత్తం 6 రోజుల్లో ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ల లెక్కలను చూద్దాం. నైజాం ఏరియాలో దిల్ రాజు గారు అక్షరాల 17 కోట్ల 50 లక్షల రూపాయలు పెట్టుబడిని పెట్టి మరీ ఈ daku మహారాజ్ సినిమా హక్కులను కొనుగోలు చేశారు. అయితే ఈ సినిమాకు ఇప్పటివరకు అంటే 6 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 12 కోట్ల 92 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు 4 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు తెలంగాణలో రావాల్సి ఉంది. అప్పుడే దిల్ రాజు గారు లాభాల్లోకి వెళ్ళిపోతారు. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వెళ్దాం. సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 6 రోజుల్లో 10 కోట్ల 89 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ సినిమాకు ఇంకా 4 కోట్ల 61 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ సినిమా సీడెడ్ జిల్లాలో లాభాల్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో daku మహారాజ్ సినిమాకు ఇప్పటి వరకు అక్షరాల 8 కోట్ల 92 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు అక్షరాల 92 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసినట్టు లెక్క. ఇక తూర్పుగోదావరి జిల్లాలో daku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 6 రోజుల్లో 6 కోట్ల 31 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు అక్షరాల 31 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో daku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం 6 రోజుల్లో daku మహారాజ్ సినిమాకు ఇప్పటివరకు 4 కోట్ల 59 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ ఏరియాలో ఈ సినిమాకు 41 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు మొత్తం 6 రోజుల్లో 7 కోట్ల 59 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి.
అంటే గుంటూరులో ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల 39 లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చేసిందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 6 రోజుల్లో 5 కోట్ల 1 లక్ష రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో దాదాపుగా ఇంకా 40 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక నెల్లూరులో డాకు మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 2 కోట్ల 70 లక్షల రూపాయలు పెట్టుబడిని పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు 6 రోజుల్లో 3 కోట్ల 21 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా ఈ సినిమాకు 51 లక్షల రూపాయల లాభం కూడా నెల్లూరు జిల్లాలో వచ్చేసిందనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు మొత్తం మీద 12 కోట్ల 92 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు 46 కోట్ల 52 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు అక్షరాల 59 కోట్ల 44 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అలాగే 93 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లోనే వచ్చినట్టు లెక్క. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి డాకు మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు ఇప్పటివరకు 3 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా 1 కోటి 80 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ ఏరియాలో రావాల్సిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు అక్షరాల 7 కోట్ల 35 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఇంకా ఈ సినిమాకు 65 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఓవరాల్ చూసుకుంటే డాకు మహారాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 80 కోట్ల 70 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 82 కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు మొత్తం 6 రోజుల్లో 70 కోట్ల 39 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 120 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా 6 రోజుల్లోనే రాబట్టింది. అంటే ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. మరో 11 కోట్ల 61 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ఇప్పటి వరకు ఈ సినిమా 4 ఏరియాల్లో లాభాల్లోకి వెళ్ళింది. ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిందనమాట. ఇది డాకు మహారాజ్ సినిమాకు సంబంధించి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ల లెక్కలు. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్ల విషయానికి వెళ్దాం. సంక్రాంతికి వస్తున్న సినిమా అయితే కలెక్షన్ల పరంగా ఎవరికీ అందనంత దూరంలో దూసుకెళ్లిపోతుంది. నిన్న కూడా ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 13 కోట్ల 41 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 22 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను నాలుగో రోజు నాడు సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చాయి. ఇక ఈ సినిమాకు సంబంధించి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ల విషయానికి వెళ్దాం. నైజాం ఏరియాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే తెలంగాణ ఏరియాలో మొత్తం 4 రోజుల్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయో ఊహించగలరా? అక్షరాల 16 కోట్ల 89 లక్షల రూపాయలు. ఎస్, మీరు విన్నది నిజమే. పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభం వచ్చేసిందనమాట. పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 8 కోట్ల 39 లక్షల రూపాయల లాభాన్ని ఈ సినిమా తెలంగాణ జిల్లాలో రాబట్టింది. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో అక్షరాల 8 కోట్ల 99 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 2 కోట్ల 49 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా తెచ్చిపెట్టింది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 18 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 4 రోజుల్లో 7 కోట్ల 36 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 4 రోజుల్లో కలిపి 6 కోట్ల 30 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 4 కోట్ల 36 లక్షలు, గుంటూరులో 5 కోట్ల 55 లక్షలు, కృష్ణా జిల్లాలో 4 కోట్ల 83 లక్షలు, నెల్లూరులో 2 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లోనే వచ్చేసాయి. అంటే ఈ ఏరియాలన్నింటిలోనూ కలిపి వచ్చిన కలెక్షన్లు కలిపితే 30 కోట్ల 57 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. ఈ సినిమాకు ఈ ఏరియాలో పెట్టింది 18 కోట్ల రూపాయల పెట్టుబడి మాత్రమే, వచ్చింది మాత్రం 30 కోట్ల 57 లక్షల రూపాయలు. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఆంధ్ర ఏరియాలో ఈ సినిమాకు 12 కోట్ల 57 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా sankranthiki vasthunnam సినిమా తెచ్చిపెట్టింది. ఇక ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో 56 కోట్ల 45 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 88 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసినట్టు లెక్క. రెండు తెలుగు రాష్ట్రాలను కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది 33 కోట్ల రూపాయల పెట్టుబడి మాత్రమే. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు 4 రోజుల్లోనే 23 కోట్ల 45 లక్షల రూపాయల లాభం వచ్చేసిందనమాట. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వెళ్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 3 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు అక్షరాల 3 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. అదనంగా మరో 35 లక్షల రూపాయల లాభం కూడా వచ్చింది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ సినిమాకు 4 రోజుల్లో 7 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు 4 రోజుల్లోనే 2 కోట్ల 45 లక్షల రూపాయల లాభం వచ్చేసినట్టు లెక్క. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 41 కోట్ల 50 లక్షల రూపాయల మాత్రమే. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 42 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఇప్పటికే అంటే 4 రోజుల్లోనే అక్షరాల 67 కోట్ల 75 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 131 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా 25 కోట్ల 25 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా 4 రోజుల్లోనే రాబట్టిందనమాట. ఇది sankranthiki వస్తున్న సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక చివరిగా గేమ్ ఛేంజర్ సినిమా విషయాన్ని చాలా చాలా క్లుప్తంగా చెప్పుకుందాం. గేమ్ ఛేంజర్ సినిమాకు నిన్న అంటే 8వ రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా 1 కోటి 68 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 3 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమాకు కలెక్ట్ చేసింది. నిన్నటి కలెక్షన్లతో కలిపి ఈ సినిమాకు మొత్తం 8 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 103 కోట్ల 46 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అలాగే 189 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 8 రోజుల్లో రాబట్టినట్టు లెక్క. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 220 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు మొత్తం 223 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. ఎప్పటివరకు వచ్చిన 103 కోట్ల 46 లక్షల రూపాయలను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 119 కోట్ల 54 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ఇది గేమ్ ఛేంజర్ సినిమా కలెక్షన్ లెక్క. ఇదండి sankranthiki విడుదలైన 3 సినిమాల పరిస్థితి. గేమ్ ఛేంజర్ సినిమా భారీ నష్టాలను మూటగట్టుకుంటుంటే Daaku Maharaaj సినిమా మాత్రం టార్గెట్ను పూర్తి చేయడానికి సిద్ధమవుతుంది. మరో 2-3 రోజుల్లో ఈ సినిమాకు లాభాలు రావటం పక్కా. ఇక sankranthiki వస్తున్న సినిమా అయితే భారీగా లాభాలను పోసుకుంటుంది. రానున్న రోజుల్లో ఇదే ట్రెండ్ కొనసాగితే 100 కోట్ల లాభం అన్నది పక్కాగా వచ్చి తీరుతుంది. ఇదండి 3 సినిమాల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.